నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
బకింగ్హామ్ కాలువ దాదాపు 1095 కిలోమీటర్లు ఆంధ్రప్రదేశ్ తీరరేఖ వెంబడి ఉంది. మరి ఈ కాలువ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి అటు తమిళనాడుకు ఇటు ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా ఉపయోగపడనుంది అంటే ఏం చెప్తారు?
అద్భుతమైనటువంటి కెనాల్ నాన్న బకింగ్హామ్ కెనాల్ అంటే బ్రిటిష్ వాళ్ళు గుర్తించదు కానీ మనోళ్ళు గుర్తించలే. జల రవాణా చీపెస్ట్ రవాణా. జల రవాణా అంటే రోడ్లు పోయబడలేదుగా, నీళ్లుంటే చాలు మనం జల రవాణా. కాకినాడ నుంచి ఆ కాలువ ఎక్కడి నుంచి మొదలవుద్ది? కాకినాడ నుంచి మనకి పాండిచేరి కేంద్రపాలిత ప్రాంతం ఉంది కదా, పాండిచేరి దాకా ఉంటుంది ఆ కాలువ. ఆ కాలువ మొత్తం పొడుగు 1095 కిలోమీటర్ల పొడుగు ఉంటుంది. కాకినాడ నుంచి మొదలు పెట్టుకుంటే విజయవాడ మీదుగా, ఆ విజయవాడ నుంచి మనకి పెన్నా ఇట్లా గోదావరి నదిని దాటుకొని, కృష్ణానదిని దాటుకొని, పెన్నా నదిని దాటుకొని, ఈ విధంగా నదులన్నీ దాటుకొని పాండిచేరి దాకా అభివృద్ధి చేసుకుంటే, జల రవాణాని కానీ డెవలప్ చేసుకుంటే షిప్పులన్నీ తిరగతాయా, ప్రజా రవాణానికి ఉపయోగపడుతుందా? లోవెస్ట్ కాస్ట్తో ట్రాన్స్పోర్ట్. ఇప్పుడు నేషనల్ హైవే ఎప్పుడన్నా జామ్ అవుతుంటుంది కదా, జామ్ అయినప్పుడు రోడ్లు పోయాలంటే ఎంత ఖర్చు అవుద్ది? కాబట్టి ఈ అంది వచ్చిన అవకాశాన్ని, ఈ ప్రాజెక్ట్ని తమిళనాడు ఎంపీలు, మన ఆంధ్రప్రదేశ్ ఎంపీలు ఉమ్మడిగా కలిసి ఈ ప్రాజెక్ట్ని కేంద్ర ప్రభుత్వంతో మళ్ళీ అదంతా తుప్పల బ్రిటిష్ వాళ్ళ హయాంలో బాగా నడిచింది. దాని మీద పరిశోధన చేసి ఆ కాకినాడ టు పాండిచేరి పోయేటటువంటి బహింగాం కాలువ కానీ పునరుద్ధరిస్తే మన రెండు రాష్ట్రాలకి, ఏది అటు తమిళనాడు వాళ్ళకి మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి కూడా ఒక వరప్రదాయనిగా మారగలదు అని మాత్రం నేను చెప్పగలను. అదే కన్నా మత్స్యకార సామాజిక వర్గానికి సంబంధించిన చేపల ట్రాన్స్పోర్టేషన్ కూడా సునాయాసంగా జరిగిపోద్ది. దాన్ని పునరుద్ధరించాల్సిన బాధ్యత, నేషనల్ ప్రాజెక్టుగా టేక్ ఓవర్ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి కానీ అది రాష్ట్ర ప్రభుత్వాలది కాదు. కోస్టల్ తీరం అమ్మిడే ఉంటుంది కాబట్టి అన్ని పట్టణాలని అన్ని నగరాలని కలుపుకుంటూ పోయేటటువంటి రవాణా కాబట్టి నేనేం చెప్పాను, దానివల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఉంది. సముద్ర ఉప్పు జలాలు కూడా గ్రామీణ ప్రాంతాల్లోకి రాకుండా బహింగాం కెనంలో నీళ్లు కానుంటే ఉప్పు జలాలు కూడా గ్రామాల ప్రాంతాల్లోకి రాకుండా ఉంటుంది. అందువల్ల తక్షణం ఏంటంటే దాని మీద ఇప్పుడు అంది వచ్చిన అవకాశం కాబట్టి అటు తమిళనాడు ఎంపీలు 40 మంది ఎంపీలు, అంటే 39 తమిళనాడు, 1 పాండిచేరి, 40 మంది ఎంపీలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న 25 మంది ఎంపీలు ఏకోన్ముఖంగా ఈ 65 మంది భారత పార్లమెంట్లో పట్టుగాని పడితే ఖచ్చితంగా నరేంద్ర మోడీ దిగొచ్చి ఆ ప్రాజెక్టు టేక్ ఓవర్ చేస్తాడు. ఇది ఉమ్మడిగా చేయాల్సిన, సాధించాల్సిన ప్రాజెక్టు కాబట్టి అటు పర్యాటక పరంగా కానీ, తర్వాత రవాణా పరంగా కానీ, తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో నేనేం చెప్పాను, ఉప్పు నీరు పల్లెల్లోకి రాకుండా నిరోధించడానికి కానీ, సింపుల్గా జల రవాణా, ఈ రోడ్లు వర్షాకాలం రోడ్లు డ్యామేజ్ అయినప్పుడు కూడా జల రవాణాలో వెళ్ళిపోవచ్చు. అందువల్ల చాలామంది యువతకు కూడా బోట్లు నడిపే వాళ్ళకి ఉపాధి దొరకద్ది. ఒక గ్రామం నుంచి మరో గ్రామానికి పోవాలంటే ఇప్పుడు విజయవాడ రావాలా, నెల్లూరు వాళ్ళు ఆడ బోటు ఎక్కితే శుభ్రంగా విజయవాడ వచ్చేస్తాం. ట్రాఫిక్ జాములతో పని ఉండదు, టోల్ గేట్లతో పని ఉండదు. కాబట్టి జల రవాణాకు వాడుకోవచ్చు, వస్తు రవాణాకు వాడుకోవచ్చు, మానవ రవాణా వాడుకోవచ్చు, టూరిజం డెవలప్ చేసుకోవచ్చు. ఆ కాలువని తక్షణం పునరుద్ధరించాలని చెప్పి నేను ఖచ్చితంగా, అది భారతదేశం బ్రిటిష్ వాళ్ళే నడిపారు, మనం ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయింది కాబట్టి అందిపుచ్చుకోవాలని చెప్తున్నాను. ఇవాళ మనం బుల్లెట్ ట్రైన్లు వేల కోట్లు ఖర్చు పెట్టేదానికంటే జలమార్గం అన్ని విధాలా ఉపయోగపడితే బహింగాం కాలువని పునరుద్ధరించాలని చెప్పి Chandrababu నాయుడికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అదేవిధంగా తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా ముందుకొచ్చి, అట్నే పాండిచేరి ముఖ్యమంత్రి కూడా, ఇప్పుడు యానా ఉంది కదా నాన్న కాకినాడ, అది కూడా పాండిచేరి కింద ఉంటుంది, ఆడ ఒక ఎమ్మెల్యే ఉంటాడు మనకి. వీళ్ళందరూ ఏకోన్ముఖంగా తమిళియన్లు తెలుగోళ్ళు కలిసి మాట్లాడుకొని ఆ కాలువని నూతన ప్రాజెక్టుగా నిర్మాణం చేయాలా అని మాత్రం నేను ఘంటాపదంగా చెప్పగలను. మొన్న కలిసినప్పుడు నేను పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కూడా చెప్పాను, సార్ ఆ బహింగాం కెనాల్ని పునరుద్ధరించాలా, దీనివల్ల చాలా ఆదాయం వస్తుంది అటు తమిళనాడుకి కానీ మన ఆంధ్రాకి కానీ. కాకినాడ టు పుదుచ్చేరి దాకా పోయేటటువంటి కాలువనే బహింగాం కెనాల్ అంటారు. దానివల్ల లక్షల కోట్ల ఆదాయం అటు తమిళనాడుకి ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. తక్షణం పునరుద్ధరించాలి. దాని మీద ఒక స్పెషల్ ఎంక్వైరీ చేసి ఒక డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకొని కేంద్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తే రెండు రాష్ట్ర, ఇప్పుడు మద్రాసు ఐఐటి ఉంది నాన్న, మనకి తిరుపతిలో కూడా ఐఐటి ఉంది కదా, ఐఐటి ఇంజనీర్లు పెట్టుకొని మన ఇంజనీర్లు పెట్టుకొని ఆ కాలువ పునరుద్ధరిస్తే రెండు రాష్ట్రాల సర్వతోముఖాభివృద్ధికి ఉపయోగపడద్ది, తద్వారా మనకి ఆదాయం కూడా పెరగద్దని చెప్పి నేను చెప్పగలను. పర్యావరణ పరిరక్షణ కూడా ఉపయోగపడద్దని మాత్రం నేను చెప్పగలను.